ఇవన్నీ కూడా చల్లారిన తర్వాతే చేసుకోవాలండి. అమ్మ చేతి ముద్ద ఎలాగో ఇది కూడా అలాగే సేమ్. ఇదిగోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొత్త పచ్చళ్ళు అన్నీ రెడీ అవుతున్నాయి అనమాట. పండుమిర్చి పచ్చడి, అలాగే చింతకాయ పండుమిర్చి కూడా చేస్తున్నానండి. అది కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఉసిరికాయ పండుమిర్చి పచ్చడి అనమాట. ఉసిరికాయ ముక్కలు పచ్చడి చేయడం కోసం ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇదిగోండి, కరెక్ట్గా వన్ కేజీ ఉన్నాయన్నమాట. ఇవి పండుమిర్చి వేసి చేస్తున్నానండి. ఈ దీనికోసం పండుమిర్చి కూడా ఒక కేజీ తీసుకున్నాను. ఈ పండుమిర్చి మంచి తీసుకోవాలండి, గట్టిగా ఉన్న కాయలు తీసుకోవాలి. మెత్త మెత్తగా ఉన్న కాయలు తీసుకుంటే పచ్చడి పాడైపోతుంది. అందు గురించి ఒక కేజీ పండుమిర్చి కూడా తీసుకున్నాను. అలాగే చింతపండు కూడా రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. నారలు కానీ గింజలు కానీ ఏమీ లేకోకుండా క్లీన్ చేసిన తర్వాత రెండు వందల గ్రాములు తీసుకున్నాను. ఇదిగోండి, పండుమిర్చి శుభ్రం కడిగేసి ఇలా తడి లేకోకుండా బట్ట పెట్టి తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని కట్ చేయాలండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, కేజీ పండుమిర్చి కట్ చేసేసానండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలన్నమాట. అలాగే కళ్ళుప్పు తీసుకుంటున్నానండి. ఇది ఒక కప్పు కళ్ళుప్పు తీసుకున్నాను అనమాట. మెజర్మెంట్స్లో అయితే ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ కళ్ళుప్పు ఉన్నదండి. ఇంకా మనకు సరిపోతే తర్వాత కలుపుకోవచ్చు. ఇప్పుడు మిర్చి గ్రైండ్ చేయడం కోసం నేను ఈ ఉప్పు వాడుతున్నాను అనమాట. ఇదిగోండి, మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం తీసుకుంటూ అలాగే కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి. వేసి ఇది కొంచెం బరకగా మిక్సీ పెట్టేయాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా పట్టాలండి. బాగా మెత్తగా చేయకూడదు, మళ్ళీ ఇంకోసారి మిక్సీ పడతాం కాబట్టి ఈ విధంగా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. నేను ఒక గాజు బౌల్లోకి తీస్తున్నానండి. మీరు ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ తీసుకోవచ్చు. అదేవిధంగా మిగిలింది కూడా పట్టేయాలి. ఇదిగోండి, మొత్తం మిక్సీ పట్టేసానండి. ఒక కేజీ పండుమిర్చి ఇంత అయ్యిందనమాట. నేను తీసుకున్న ఇదిగోండి గిన్నెతోటి ఉప్పు తీసుకున్నాను కదా, ఈ ఉప్పు అంతా వేసేసానండి. ఇంకా మనం సరిపోతే తర్వాత కలుపుకోవచ్చు. నేను మెజర్మెంట్ ప్రకారంగా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసాను. ఇదిగోండి, ఒక స్పూన్ పసుపు కూడా వేయాలి ఇందులోని. వేసి బాగా కలపాలి.
ఉప్పు వేసాం కదండి, అందుకని కొంచెం వాటర్ వాటర్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెడతాం అన్నమాట. హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాం కదా, ఇది ఇలా వేసేసుకోవాలండి ఈ పండుమిర్చిలోనే. ఇలా విప్ప తీసుకుంటూ వేసేయాలన్నమాట, తొందరగా నానుతుంది ఇలాగా చేస్తే. ఇదిగోండి, ఇందులో నారలు కానీ గింజలు కానీ ఉంటే తీసేసుకోవాలన్నమాట. నేను అలాగా క్లీన్ చేసేసి ఉంచానండి చింతపండు. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిపేయాలి. ఈ పండుమిర్చిలో కొంచెం వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ తోటి చింతపండు అంతా నానిపోతుంది అనమాట. చక్కగా మెత్తబడి మనకి మళ్ళీ మిక్సీ పట్టుకోవడానికి మంచిగా తిరుగుతుంది అనమాట. ఇదిగోండి, ఇలా కలిపేసి ఒక ఫుల్ నైట్ అంతా ఇలా ఉంచేసామనుకోండి, తెల్లవారేటప్పటికి చింతపండు నానుతుంది. ఉసిరికాయలు మాత్రం ఇప్పుడు చేసుకోకూడదండి. ఇదంతా నానిన తర్వాత, ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత అప్పుడు మనం ఉసిరికాయలు ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది అసలు తడి తగలుకోకుండా చాలా జాగ్రత్తగా మూత పెట్టేసి పెట్టాలండి. అంతేనండి, ఒక నైట్ అంతా ఇలా వదిలేయాలన్నమాట. తెల్లవారేటప్పటికి చింతపండు చక్కగా నానిపోతుంది కదండి. అప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి అప్పుడు ఉసిరికాయ ముక్కల పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. వన్ కేజీ ఉసిరికాయలండి ఇవి. ఇవి శుభ్రంగా కడగాలి. డస్ట్ అది ఉంటుంది కదండి, శుభ్రంగా ఈ విధంగా కడిగేసుకోవాలి. ఇదిగోండి, ఇలాంటి చిన్న చిన్న మచ్చలు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలండి. మనం కడిగేసి శుభ్రంగా తుడిచిన తర్వాత నైఫ్ పెట్టి ఇవి కొంచెం తీసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా వేసేసామనుకోండి పచ్చడి పాడైపోతుంది.
ఈ విధంగా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక క్లాత్ మీద, ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టాలి. ఇదిగోండి, శుభ్రంగా ఉసిరికాయలు అయితే చక్కగా ఆరిపోనియండి. ఆరిపోయిన తర్వాత శుభ్రంగా బట్ట పెట్టి శుభ్రంగా తుడిచేసాను అనమాట. అస్సలు తడి లేకోకుండా ఉంచుకోవాలండి. కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ వేసానండి. వేడైందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా జాగ్రత్తగా ఈ నూనెలోకి ఇవి ఉసిరికాయలు వేసేసుకోవాలి. కలర్ మారే వరకు వేగించుకోవాలండి. ఇదిగోండి, చక్కగా వేగిపోయినాయండి. ఎందుకంటే ఎక్కువ వేగితే బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి చల్లారాలండి. ఈ లోపల మనం పోపు వేసుకుందాము. ఇది వేరుశనగ నూనె అండి. ఈ నూనెలోనే నేను పోపు వేసేస్తున్నాను. ఈ పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే ఇదిగోండి, కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇది చూసారా, చక్కగా వేగనీయండి. ఎందుకంటే ఎక్కువ వేగకూడదు. ఈ ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఇలా ఉంచేస్తాం కాబట్టి ఇలా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇదిగోండి, ఒక స్పూను పసుపు వేసాను. అలాగే కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకుంటే ఏ పచ్చడికైనా సరే టేస్ట్ అనేది ఉంటుందండి. ఇందులో ఇంకా పచ్చిశనగపప్పు, మినపప్పు ఇలాగా పోపు సామాన్లు వేసుకుంటారు. ఆవాలు కూడా వేసుకుంటారండి. ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడని నేను ఆవాలు వేయట్లేదు. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారాలన్నమాట. ఇది మనం ఉసిరికాయలు ముక్కలు చేసుకుందాం. ఇదిగోండి, ఉసిరికాయలు చల్లారిపోనియండి. ఇప్పుడు ఇలా అంటే చక్కగా ఇలా పువ్వులాగా వచ్చేస్తుంది అనమాట. ప్రతి తొన ఇలాగా డివైడ్ అయిపోతాయండి.
ఈ గింజ తీసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలండి. ఇదిగోండి ఒక కేజీ ఉసిరికాయలు ఇన్ని ముక్కలు వచ్చినాయి అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మనం నిన్న నిన్న పండుమిర్చి మిక్సీ చేసుకుని ఉంచుకున్నాం కదండి, చింతపండు అది నానబెట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు తీసి చూద్దామండి ఎలా ఉందో. ఇదిగోండి ఒక హాఫ్ కప్పు వెల్లుల్లి రేకలు తీసుకున్నానండి, పొట్టు తీసేయాలన్నమాట. ఇవి ఫస్ట్ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయాలండి. ఇందులో చింతపండు కూడా నానబెట్టేసాను కదండి. ఇదిగోండి చక్క చింతపండు కూడా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ పట్టాలన్నమాట. ఇదిగోండి వెల్లుల్లి పట్టాం కదా, ఈ వెల్లుల్లి దాంట్లోనే వేసేసుకోవాలి. ఇది ఒకసారి మధ్యలోకి తీసేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేయాలండి. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ ఉసిరికాయ ముక్కలు ఉన్న పళ్ళెంలోకి ఒక పక్కకు తీసేసుకుందామండి. అదేవిధంగా మొత్తం ఈ పండుమిర్చి మిశ్రమం అంతా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం మిక్సీ పట్టేసానండి, మొత్తం మిర్చి అంతా వేసేసాను అనమాట. ఇదిగోండి మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి. నువ్వులు కడిగి వేగించి పొడి చేసి ఉంచుకుంటానమాట. ఈ పొడి వేసుకుంటే ఈ ఉసిరికాయ పచ్చడిలోని చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేయాలి. నేను చేత్తోటే కలుపుతున్నానండి, బాగా కలుస్తుంది అనమాట.
ఇదిగోండి, పండుమిర్చి పచ్చడి చేసుకున్నప్పుడు ఇంత గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటేనే మనకు పచ్చడి పాడవకోకుండా నిలవ ఉంటుంది అనమాట. ఈ ముక్కలు కూడా కలిపేద్దామండి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇదిగో పోపు పెట్టుకున్నాం కదండి, ఇదిగోండి ఇదంతా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాతే చేసుకోవాలండి. వేడివేడిగా మాత్రం కలపకూడదు, పచ్చడి పాడైపోతుంది. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఇది, అస్సలు ఎట్టి పరిస్థితుల్లోని పాడవదు. అన్నీ కూడా మనం తీసుకున్న అన్నీ కూడా అస్సలు తడి లేకోకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత బౌల్లో అయితే పండుమిర్చి రుబ్బేసి పెట్టాము, అదే బౌల్లో మళ్ళీ వేసేస్తున్నానండి. ఇది మళ్ళీ త్రీ డేస్ ఊరాలి. ఊరితే అప్పుడు ఈ ముక్కలకి ఉప్పు కారం ఇవన్నీ బాగా పట్టుకుంటాయి అన్నమాట. ఇలా చేత్తో కలుపుతున్నానని ఏమనుకోవద్దండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఒకసారి కనుక్కోండి. చేత్తో కలిపింది చాలా బాగుంటుంది అనమాట, బాగా కలుస్తుంది. మనం నైస్గా చేసుకోవచ్చు పని అనేది. గరిటెలతో కలిపితే అవ్వదండి ఇటువంటి పచ్చళ్ళు. అమ్మ చేతి ముద్ద ఎలాగో ఇది కూడా అలాగే సేమ్. మొత్తం ఈ పచ్చడి అంతా ఇలా వేసేయాలి బౌల్లోకి. ఇదిగోండి, కరెక్ట్గా ఈ గిన్నెడు అయ్యిందండి. ఆయిల్ అనేది ఇలాగ పైకి ఉండేటట్టు చూసుకోవాలి పచ్చడికి, ఎప్పుడును పాడవకోకుండా ఉంటుంది అనమాట పచ్చడి. ఓకే అండి, ఇలా చేసుకున్న తర్వాత ఇదిగోండి మళ్ళీ నేను ఇదే నైలాన్ కవర్ తోటి కవర్ చేసేస్తున్నాను. ఇదిగోండి, త్రీ డేస్ ఇలా ఉంచేయాలండి. త్రీ డేస్ ఇలా ఉంచేస్తే చక్కగా మగ్గుతుంది అనమాట పచ్చడి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఈ ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఉప్పు కారం పీల్చుకుని చక్కగా టేస్ట్గా ఉంటాయండి. అవి నూనెలో వేగించాం కదా, ఇంకా ఈ ఉప్పు కారంలో ఊరిని అంటే చాలా బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి. ఓకేనండి, త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాం.
హాయ్ అండి, ఇదిగోండి త్రీ డేస్ అయిందండి ఈ రోజుకి పండుమిర్చి అలాగే ఉసిరికాయ ముక్కల పచ్చడి అనమాట. చాలా బాగుందండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఓపెన్ చేసి ఏ విధంగా ఉన్నది అనేది మీకు చూపిస్తాను రండి. అబ్బబ్బబ్బా, ఎంత కలర్ఫుల్గా భలే ఉందండి. ఏ నోరు ఊరిపోతుంది పచ్చడి. ఇంకా చూసారు ఎంత బాగుందో. పండుమిర్చి ఉసిరికాయ ముక్కలు అనమాట. ఉసిరికాయ తొనల కింద తీసి చేసిన పచ్చడి అండి. అద్భుతంగా కుదిరింది. ఇదిగోండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక కిలో ఉసిరికాయలు తీసుకున్నాను, కిలో పండుమిర్చి తీసుకున్నాను. గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇంకో ఇంకో త్రీ డేస్ ఉంటే ఈ ముక్కలు కూడా చక్కగా ఊరుతాయి అన్నమాట. ఊరితే ఇదిగోండి ఇంకా ముక్కలు మంచిగా ఊరుతాయి. ఊరితే మంచి టేస్ట్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి పెరుగన్నం కానీ మజ్జిగన్నంలోకి కానీ ఒక ముక్క వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుని తింటే అబ్బా ఆ రుచే వేరండి.
అద్భుత. పొద్దుట కొంచెం ఉసిరికాయ ఉన్నది కాబట్టి కో ముద్ద మీద ఉసిరికాయ పచ్చడి వేస్తుంటే ఫస్ట్ ముద్ద ఉసిరికాయ పచ్చడి వేసి తినేయాలి.
అవును,
ఉమ్.
చూసారు కదండి చేసే విధానం చూసారు కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి, ఎట్టి పరిస్థితుల్లో పాడవదు. చక్క వెల్లుల్లి రేకలు అవి చూసారా మంచిగా పొట్టు తీసేసి వేసాను అనమాట. ఇప్పుడు ఈ పచ్చడి ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసుకుని స్టోర్ చేసేసుకుంటే చాలా రోజులు నిల్వ వస్తుందండి. మనకి సీజన్ కదా ఇప్పుడు ఉసిరికాయలు పండుమిర్చిని, అందుకని మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారని నేను చిన్న వీడియో చేశాను అనమాట. అంటే తక్కువ మోతాదులో కేజీ కేజీ చేశాను అనమాట. అలాగే మన బిజినెస్లో కూడా పెడుతున్నానండి ఈ పచ్చడి, మన బిజినెస్లో కూడా ఉంది. మీరు తప్పకుండా మీకు కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్త పచ్చళ్ళు అన్నీ రెడీ అవుతున్నాయి అనమాట. పండుమిర్చి పచ్చడి, అలాగే చింతకాయ పండుమిర్చి కూడా చేస్తున్నానండి, అది కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఉసిరికాయ పండుమిర్చి పచ్చడి అనమాట. ఓకేనండి, ఇవి ఏవైనా సరే ఇప్పుడు మేము మెనూలో కూడా యాడ్ చేస్తాం ఇవన్నీ. అప్పుడు మీరు మీకు కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.